హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. దానికోసం అయితే నేనైతే పల్లీలు తీసుకున్నాను. పల్లీలు తీసుకొని అవి కొంచెం ప్యాన్ ఫ్రై అయినాక ఎండు కొబ్బరి, మనకి ఏమి స్పైసీ కొంచెం కావాలనుకుంటే కొంచెం లవంగాలు, ఇలాచి ఇలాచి కొంచెం శనగపప్పు, కొంచెం బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే నువ్వులు స్కిప్ చేసి దాని ప్లేస్లో జీడిపప్పు వేసుకున్నాను. అలాగే కొంచెం చిన్న అంగుళం ముక్క అల్లము, ఒక వెల్లుల్లి కొంచెం, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది కదా దానికోసమని ఇవన్నీ వెల్లుల్లి పీల్ చేసి వేసుకోవాలి. అలాగే అల్లం కూడా పీల్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ పీల్ చేసుకొని మనకు టేస్ట్కి సరిపడంత సాల్ట్, అలాగే కొంచెం కారం, అలాగే కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని అన్నీ కలిపి పౌడర్ లాగా ఫ్రై చేసుకోవాలి. మనం పౌడర్గా పెట్టుకోవచ్చు, లేదంటే గ్రేవీ లాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే గ్రేవీ లాగా చేస్తున్నాను. అలాగే దాంట్లోనే ఒక ఆనియన్, ఒక రెండు టమాటాలు వేసి నేను మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను. ముందుగా ఫోర్ సైడ్ కట్ చేసిన వంకాయలు ఉంటాయి కదా, వాటికి ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తే సాఫ్ట్గా అవుతాయని ముందుగా కొంచెం ఆయిల్ వేసి దాంట్లో ఫ్రై చేస్తున్నాను. ఇది ఎందుకంటే వంకాయ కొంచెం సాఫ్ట్ అయితే బాగుంటుందని. లేదు అంటే ఫస్టే మనము మిక్సీ పట్టిన పౌడర్ ఉంది కదా, ఇది ఫోర్ మధ్యలో ఫోర్ సైడ్ కట్ చేసినాక మధ్యలో ఫిల్ చేసి అట్లా కూడా వేయించుకుంటారు. చాలా టైప్స్ చేస్తారు వంకాయ, ఎలా చేసినా బాగుంటుంది వంకాయ కర్రీ. ఎందుకంటే కూరగాయలలో రాజు ఎవరంటే వంకాయనే కదా. అలాగే నేనైతే ఈ పేస్ట్ అంతా వంకాయలు ఫ్రై అయినాక అందులో వేసుకున్నాను. వేసుకొని మనకి వాటర్ ఎంత ఎంతగా గ్రేవీ చిక్కగా కావాలో పలచగా కావాలనుకుంటే మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే వాటర్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, మనకి మళ్ళీ ఉప్పు కారం ఏమన్నా తగ్గిందని అనుకుంటే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇదంతా పై అంతా కలిపేటట్టు కలిపి చిన్నగా దగ్గర ఉండాలి. ఇది ఏం లేదండి, వంట రానోళ్ళు కూడా సింపుల్గా చేయొచ్చు. అన్నీ అన్ని పప్పులన్నీ ఫ్రై చేసుకొని వంకాయ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఇది పౌడర్ వేసి చేయడమే కదా, ఈజీయే. ఎంత వంట రానోళ్ళైనా చేయొచ్చు. ఎందుకంటే వంకాయ ఎలా చేసినా బాగుంటుంది, ఎందుకంటే వంకాయకి అంత టేస్ట్ ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. VK RUCHULUలో ఇంకా వేరే వంటలు కూడా వస్తాయి.